గారెడ్ కాకుండా క్వారెని కర్మ తెచ్చుకో సువారే సోమవారం వచ్చే జాన్ కలెక్టర్ ఆఫీస్ రిప్రెండేషన్ దేవుడు రిప్రెండేషన్ దరఖాస్తు ముద్ర ఓన ఇన్వాడైతే ముద్ర లేదా వాట్సాప్ నెంబర్ అనే తమ సేమ్ పిడిఎఫ్ దెమ్మలతో ఊ సేఫ్ కాయిదాలు ఫైల్ కరెన్ కోర్టును దేర్ ప్రొసీజర్ కాబట్టి తమ సేమ్ సోవార సోవారే సాంతాన్ని దెమలతో మా ప్రవీణాడే కోర్టు ఎస్ ఏ ఫైల్ లేదా కోర్టు కరచ్చు కదా కదా ఓ ప్రొసీజర్ తమ గవర్నమెంట్ అప్పీల్ కరెదికే కోర్టునే ఖచ్చితంగా నేను సమాధానం తీరవసరం వచ్చు కాబట్టి తమ ఖచ్చితంగా సుమారు సోమవారం సే హర్ తాండేది తమ కథనమణికి వందల మంది జాగం కానీ కొంత్రిషన్ దాతాన్ని పీడిఎఫ్ మన గా